ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నువ్వు పుట్టిన రోజును తాకు బిడ్డ, నీ భవిష్యత్తు ఎలా రాసి పెట్టి ఉందో వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు ఏ వారంలో అయితే పుట్టావో ఆ వారాన్ని తాకు. నువ్వు ఎటువంటి శుభవార్త వింటున్నావో, ఎటువంటి కష్టాలు పడ్డావో అన్నీ కూడా నీకు చెప్తాను తల్లి అని మన బాబాగారు అయితే మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. అయితే మనం మొదటగా ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, లక్ష్మీవారం, శుక్రవారం, శనివారం మీరు ఏ రోజైతే పుట్టారో ఆ రోజు అంటే ఆ వారం మీరు మనసులో అనుకోండి. బాబాగారు ఏం చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. తల్లి, నువ్వు ఒక రోజును ఎంచుకున్నావు కదమ్మా. నువ్వు ఎన్నో కష్టాలు పడ్డావమ్మా. నీ మనసంతా కూడా బరువు ఎక్కువైపోయింది. నీ మనసు చాలా భారంగా ఉంది. నీ ఎన్నో బాధలు అనుభవించావు బిడ్డ. సుఖపడాలి అనుకున్నా సరే రోజులన్నీ కూడా కష్టాలతోనే సరిపోయింది. సంతోషంగా జీవించాలని ఎంతో ఆశపడ్డావు గాని ఒక్కరోజు కూడా నీ జీవితంలో సంతోషం లేకపోయింది తల్లి. ఎన్నో కష్టాలు పడ్డావమ్మా, ఎన్నో బాధలు కూడా పడ్డావు, ఎన్నో అవమానాలు, నీ ప్రమేయం లేకుండానే నిందలు, అవమానాలు, అనుమానాలు, ఇంట్లో అత్తమామల పోరు, చాలా బాధలు పడ్డావమ్మా. ఇక నీకు ఎటువంటి పాపము కూడా తెలియదు. పాపపుణ్యం తెలియని దానివి, అన్యం పుణ్యం ఎరిగిన దానివి. అలాంటి నిన్ను ఎన్నో బాధలు పెట్టారు. ఎంతో సున్నితమైన నీ మనసు మీద దెబ్బ కొట్టారు. నువ్వు నన్ను ప్రతిరోజు కూడా అడుగుతున్నావు, బాబా నా కష్టాలు ఎప్పుడు తీరుతాయి తండ్రి అని నన్ను అడిగావు కదా తల్లి. నీ కష్టాలు తీరే సమయం అయితే వచ్చేసిందమ్మా. నీకు సంతోషకరమైన రోజులు ఇవ్వబోతున్నాను. ఒకటి చెప్తాను విను తల్లి. ఇక్కడ నీ నీడ ఎక్కడుంటుందో అక్కడే వెలుగుంటుంది. ఎక్కడ కష్టాలు ఉంటాయో అక్కడే సుఖాలు ఉంటాయి. బిడ్డా, జీవితంలో ఓడిపోయానని అనుకుంటున్నావు కదా బిడ్డా.
జీవితంలో ఓటమనేది చాలా చాలా చిన్న సంఘటన మాత్రమేనమ్మా. అంతేగాని ఓటమి జీవితం కాదు కదమ్మా. నిన్నటి చేదును మర్చిపోతేనే నేటి తీపి రుచి తెలుస్తుంది. నీకు మంచి రోజులు వస్తాయమ్మా, బాధపడవద్దు. గతం గురించి అస్సలు ఆలోచించవద్దు. నిన్న గడిచిపోయింది, రేపు ఏమిటనేది తెలియదు. ఏమి చెయ్యాలన్నా సరే ఈ రోజు చేసే తల్లి. గతం గురించి ఆలోచిస్తూ, భవిష్యత్తు గురించి బాధపడుతూ, ఆందోళన చెందుతూ వర్తమానాన్ని వృధా చేయవద్దమ్మా. జీవితాంతం కన్నీళ్ళు, నవ్వులు, జ్ఞాపకాలంటూ ఎన్నో ఇస్తుంది కదా జీవితం. కన్నీళ్ళు ఇంకా ఇంకిపోతాయి, నవ్వులు మాసిపోతాయి, కానీ ఎప్పటికీ మిగిలిపోయేది జ్ఞాపకాలే బిడ్డ. కాబట్టి అవి గుర్తుండడం సహజమే కదా తల్లి. జరిగిపోయినవి గుర్తుండడం సహజమే, కానీ వాటిని మర్చిపోవడానికి నువ్వు ప్రయత్నించాలమ్మా. అలాగే జీవితంలో ఓడిపోయాని బాధపడుతున్నావు కదా తల్లి. ఓడించడానికి కావాల్సింది ధైర్యం కాదు, ఓర్పుగా ఉన్నావంటే ఓటమిని దరిచేరితే నీకు ఖచ్చితంగా విజయ తీరాలు చేరుతావమ్మా. అప్పుడు ఎలా బాధపడుతూ ఉంటే ఎలా తల్లి? మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే మనసు ఆరోగ్యంగా ఉండాలి. మనసు ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువగా ఆలోచించు బిడ్డ, భవిష్యత్తును ఎక్కువగా ప్రేమించమ్మా. ఈ సమస్యలతోటి, ఈ కష్టాలతోటి నేనేమీ సాధించలేకపోయానని బాధపడుతున్నావు కదమ్మా. నిన్ను అనుకున్న దాన్ని సాధించలేకపోయానని బాధపడవద్దు. నీకోసం ఆ భగవంతుడు ఒకటనేది సృష్టించాడు. కొత్త ఉత్సాహంతో మరోమారు ప్రయత్నించు, ఎన్నో అద్భుతాలు సాధించవచ్చమ్మా. అలాగే నిన్ను అవమానిస్తున్నారని, ఎదుటివారి మాటలతో బాధ పెడుతున్నారని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు కదా బిడ్డ. చీకటంతా ఒక్కటైనా సరే అగ్గిపుల్ల వెలుగును ఆపలేదు. నీ లక్ష్యాన్ని నీ ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని మనిషిలా వెలుగును దాచలేదమ్మా. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవరూ కూడా ఆపలేరు. చిన్న విషయం చెప్తానమ్మా, బాధపడ్డానికి వంద కారణాలు చూపించినా జీవితానికి నవ్వడానికి వెయ్యి కారణాలు ఉన్నాయి అని నువ్వు చూపించమ్మా. అప్పుడు నీ జీవితం చాలా అందంగా, ఆనందంగా కనిపిస్తుంది. జీవితం అంటే కనిపించింది చేయడం కాదు, అనుకున్నది చేయడం. అంటే కనిపించింది చేస్తే సంపాదించడం కోసమే బ్రతుకుతున్నట్లు అర్థం, అనుకున్నది చేస్తే సాధించడానికి బ్రతుకుతున్నట్లు అర్థం బిడ్డ. కాబట్టి నేను చెప్పే ప్రతి మాట కూడా గుర్తుంచుకొని సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. నువ్వు వెళ్ళే ప్రతి మార్గకు కూడా పూల మార్గం అవుతుందమ్మా. అయ్యేలా నేను చేస్తాను. నువ్వు ఏ మాత్రం కూడా దిగులు బెంగపడవద్దు. నేను నీకు తోడుగా ఉంటాను కదా తల్లి. ఓర్పే నీకు విజయాన్ని ఇస్తుందమ్మా. ఇక నుంచి సంతోషంగా ఉంటావు. నీ జీవితంలో కష్టాలనేవి లేకుండా నేను చూసుకుంటాను. శ్రద్ధ సబూరితో కలిగి ఉండు. వీలు కుదిరినప్పుడల్లా సరే నా ఆలయానికి రామమ్మా. నీ మనసు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. నా గుడి దగ్గర కూర్చుని నువ్వు ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః ఓం శ్రీ సాయినాథాయ నమః అనే యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించమ్మా. పది నిమిషాలు కేటాయించి గుడిలో కూర్చుని ఒక్క పని చేతల్లి. నీ జీవితంలో ఎటువంటి సమస్యలున్నా ఎటువంటి కష్టాలు కూడా ఉండవు. ఇక అన్నీ కూడా సంతోషాలే మొదలవుతాయమ్మా. సంతోషాలే వస్తూనే ఉంటాయి. ఇక నీకు తిరుగన్నదే ఉండదు. నువ్వు ఏం చేయాలనుకున్నా సరే, ఏ లక్ష్యం సాధించాలనుకున్నా సరే, ఏ పని చెయ్యాలనుకున్నా సరే నీ సాయి తండ్రి నీకు అండగా తోడుగా ఉంటానమ్మా. బాబా, నువ్వు ఎప్పుడు కూడా ఇలానే చెప్తావు, కానీ నేను ఏది సాధించాలనుకున్నా సరే సాధించలేకపోతున్నాను తండ్రి. అందరూ కూడా నాతో ఉన్నవారు కూడా ముందుకు వెళ్ళిపోతున్నారు, కానీ నేను ఒక్కదాన్నే వెనకే ఉండిపోతున్నాను. నిన్ను తలుచుకుని నేను పని చేస్తున్నా సరే నేను వెనక్కి వెనకే నిలబడిపోతున్నాను తండ్రి. నువ్వు ఊరికే నాకు సందేశాలు మాటల రూపంలోనే ధైర్యం ఇస్తున్నావు, కానీ నా వెనక ఉండి నడిపించడం లేదు తండ్రి. నువ్వే నా వెనక ఉంటే నాకు విజయం ఎందుకు రాదు చెప్పు. నేను ఎప్పుడూ విజయాన్ని సాధించేదాన్ని కదా అని అనుకుంటున్నావు కదా బిడ్డా. బిడ్డా, ఒక్క విషయం చెప్పనమ్మా, నువ్వు విజయం సాధించకపోవడానికి కారణమేంటో చెప్పనా? నువ్వు ఎప్పుడు కూడా నీ పక్కవారు బాగుంటున్నారు, వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, వీళ్ళు ఇలా ముందుకు వెళ్ళిపోతున్నారని టెన్షన్తో నీ పని మీద నువ్వు ఫోకస్ పెట్టలేకపోతున్నావమ్మా. అందుకే నీకు విజయం రావడానికి ఆలస్యమవుతుంది. నువ్వు ఎవ్వరినీ కూడా పట్టించుకోవద్దు. నీ చుట్టూ ఉన్నవారు, నీ పక్కనున్నవారు ఎవ్వరిపై కూడా ధ్యాస పెట్టవద్దు. కేవలం నీ పని మీద మాత్రమే, నీ లక్ష్యం మీద మాత్రమే ధ్యాస పెట్టు. నువ్వు మాత్రమే కష్టపడి పనిచెయ్యు. తప్పకుండా ఫలితం అనేది ఉన్నతంగా వస్తుంది బిడ్డ. ఒక్క నిమిషం అంటే నువ్వు ఎంత కష్టపడినా సరే, ఎంత కష్టపడి ముందుకు వెళుతున్నా సరే, ఒక్క నిమిషం నువ్వు వెనక్కి చూస్తే చాలమ్మా. అంటే నా పక్కవారు ఎక్కడ ఉన్నారు, ఏ ప్లేస్లో ఉన్నారో అని వెనక్కి తిరిగి చూసే లక్ష్య ఆ క్షణంలోనే నీ ముందుకు ఒక పది మంది ముందుకు వెళ్ళిపోతారు. కాబట్టి నీ పయనాన్ని ఎప్పుడు కూడా ఆపొద్దు బిడ్డ. ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి కూడా చూడొద్దు. నీ కష్టం, నీ లక్ష్యం నువ్వు చేస్తూ సాగిపో. ఫలితం దానంతటదే వస్తుంది. అందుకే తల్లి నేను మరీ మరీ చెప్తున్నాను. అర్థమైంది కదా బిడ్డ? నీ సాయి తండ్రి మాటలు అర్థమైతే సంతోషంగా ఉండు, ఆనందంగా జీవించు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.